కొంతమంది పవర్ని మిస్యూజ్ చేసేవాళ్ళు ఉంటారు. అధికారాలను ఏం చేస్తారు చెప్పండి? మిస్యూజ్ చేస్తారు. వారి చేతిలో డబ్బు ఉంటే, వారి చేతిలో అధికారం ఉంటే, వారి చేతిలో శాసనాలు రాయగలిగే అధికారం ఉంటే, శాసనాలు మార్చగలిగే అధికారం ఉంటే వాళ్ళు ఏదైనా చేయడానికి ఇష్టపడతారు. ఎవరు వారిని ప్రశ్నించడానికి లేదు. ప్రశ్నించే వాళ్ళని తీసుకుని వెళ్ళి ఇబ్బందులు గురి చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. దేవుని బిడ్డ నమ్ము ఒక మాట, ప్రభువును గట్టిగా పట్టుకున్నప్పుడు, క్రీస్తు ప్రభును వెంబడిస్తున్నప్పుడు, ఈ రోజు కాకపోతే రేపైనా దేవునిని ఆశ్రయించి ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు, ఆ స్థానంలో దేవుణ్ణి నుంచింది లేదా ఉంచబోయేది నీ సొంత ఆశలను నెరవేర్చుకుంటావని కాదు, నీ సొంత ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి ప్రాకులాడతావని కాదు. One of my teachings that I speak always, God sends every blessing with responsibility. దేవుడు మనకిచ్చే ప్రతి ఆశీర్వాదం వెనకాల ఒక బాధ్యతను ముడిపెడతాడు ఆయన. మనం ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాం కానీ బాధ్యతలు విస్మరిస్తూ ఉంటాం, బాధ్యతలు మర్చిపోతూ ఉంటాం. దేవుడు ఒక ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకొచ్చినప్పుడు, ఒక భయంకర పరిస్థితి నుండి లేవనెత్తినప్పుడు, ఒక అనారోగ్య పరిస్థితులు లేవనెత్తినప్పుడు, ఒక అప్పు బాధల నుంచి దేవుని లేవనెత్తినప్పుడు, ఒక బంధకం నుంచి దేవునిని విడిపించినప్పుడు, ఒక భయంకరమైన ఎడిక్షన్ నుంచి దేవునిని బయటికి తీసుకొచ్చినప్పుడు నువ్వు దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు, ఆశీర్వాదకరంగా ఉండాలని.